ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి మనిషికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి శిరస్సు వంచి మీకు నమస్కరిస్తా ఉన్నాను. విద్యుత్ బిల్లులు పెంచమని చెప్పారు, రైతులకు న్యాయం చేస్తామన్నారు, అదేవిధంగా ఇంటింటికి జాబ్ అన్నారు, అనేకమైన విషయాలు, ఇసుక పెంచమన్నారు. ఏ విషయంలో చూసినా గానీ కూడా ఈ రోజు విఫలమైంది. ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఫ్యాను రెక్కలు విరిగిపోయాయి. ఈ రోజు మళ్ళీ సైకిల్ ఎక్కాలి. ప్రతి దాంట్లో ఈరోజు కరెంటు బిల్లు వాళ్ళే పెంచుతారు, మీకు సంక్షేమ పథకం అందదంటారు. వాళ్ళే కండిషన్లు పెడతారు, మీకు జీప్ ఉంది, మోటార్ సైకిల్ ఉంది, కార్లు ఉన్నాయి, అందవు అంటారు. ఆ రోజు ఓట్లు వేయించుకున్నప్పుడు మాత్రం అబద్ధాల హామీలతో నవరత్నాలు అని చెప్పి నవమోసాలు చేసినటువంటి పార్టీ అది. ఇంటింటికి కుళాయిలు ఇవ్వాలనుకుంటున్నాం. ఈ రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం చేసి ప్రతి ఇంటికి ఇంటి వద్దకే పింఛన్లు 4000 రూపాయల పింఛన్లు ఇవ్వబోతుంది. రేపు వస్తే మన ప్రభుత్వంలో కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుంది. నిజంగా పేద ప్రజలకు, పేదలకు పనిచేసే వాలంటీర్లకు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తాయి.
భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ భగ భగ.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.